నాకు ఎలాగైతే దేవుడు మాట్లాడడం అనే శక్తి ఇచ్చాడో నీకు కూడా ఏదో శక్తి ఇచ్చాడు రా రే తమ్ముడు చెల్లాయి. కొంతమందికి వంట చేయడం అనే శక్తి ఇచ్చాడు, కొంతమందికి కారు డ్రైవింగ్ అనే శక్తి ఇచ్చాడు, కొంతమందికి పొలం పని చేయడం అనే శక్తి ఇచ్చాడు, కొంతమందికి మట్టిని మాగాణి చేయడం అనే శక్తి ఇచ్చాడు, కొంతమందికి అత్యద్భుతంగా చెప్పుని కుట్టడం అనే శక్తి ఇచ్చాడు, కొంతమందికి అత్యద్భుతంగా కళ్ళుని తీయడం అనే శక్తినిచ్చాడు, కొంతమందికి అత్యద్భుతంగా మామూలు చెక్కనే కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. ఆ కొమ్మని చెక్కితే బొమ్మను చేయగలిగిన అద్భుతమైన కొమ్మరిని ఇచ్చాడు. మామూలు బంగారాన్ని మహా గొప్ప మాణిక్యాలతోటి కూడిన నగ చెయ్యగలిగిన వాడిని ఇచ్చాడు. వ్యాపారం ఎలా చెయ్యాలో కొంతమందికి నేర్పాడు, వ్యవహారం ఎలా చేయాలో కొంతమందికి ఇచ్చాడు, రాజకీయం ఎలా చేయాలో కొంతమందికి నేర్పాడు. శరీరానికి అన్ని అవయవాలు కావాలి, సమాజానికి అన్ని వర్గాలు కావాలి. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. అందరం మనుషులమే, అందరం పుట్టింది ఆ తల్లి నుంచే, అందరం వెళ్ళిపోవాల్సింది ఆ నేలమ్మ తల్లికే.